In Aakash for 3 years, first year, second year, and she repeated one year. So please share your experience with the NEET exam and with Aakash also.
First of all, I thank God. Really, it is a blessing of God for me this year. And also my parents. మా పేరెంట్స్ గురించి కొంచెం చెప్పాలి. బట్ జనరల్లీ ఎవరైనా ఫస్ట్ అటెంప్ట్లోనే క్రాక్ చేయాలి నీట్ అని అనుకుంటారు. నాకైతే అది చాలా ఎక్కువ గోల్ కింద ఉండేది, ఫస్ట్ అటెంప్ట్లోనే ఖచ్చితంగా క్లియర్ చేసేయాలి అని. మేబీ అది చాలా నాకు డిసప్పాయింట్మెంట్ ఇచ్చింది. ఈ లాంగ్ టర్మ్ జర్నీ చాలామంది మేబీ ఫస్ట్ అటెంప్ట్లో క్రాక్ చేయాలి, లాంగ్ టర్మ్ ఎందుకులే అనుకుంటారు. But this long term taught me so many things. I could definitely share that. I'm very fearful. First of all, intermediate చదివేటప్పుడు 11th and 12th చాలా ఫియర్ఫుల్గా ఉండేదాన్ని. ప్రతి ఎగ్జామ్లో తక్కువ మార్క్స్ వచ్చేటప్పుడు I used to cry. You may not believe that for every examination I used to cry a lot. My friends, I don't even share my tears with my parents also, because వాళ్ళకి నేను ఒక్కదాన్నే కాబట్టి అలా ఎగ్జామ్ కోసం బాధపడడం వాళ్ళు చూసి చాలా హర్ట్ అయ్యేవారు. తర్వాత నుంచి నాకు మార్క్స్ తక్కువ వచ్చినా సరే నేను వాళ్ళ ముందు ఉండే ఏడ్చేదాన్ని కాదు. ఈ లాంగ్ టర్మ్లో నేను చాలా నేర్చుకున్నాను. తక్కువ మార్క్స్ వచ్చినప్పుడు కూడా ఫస్ట్ అసలే మొత్తం లాంగ్ టర్మ్ అంతట్లో కూడా even one time also I did not cry for the marks. That is my like marks కోసం అయితే ఎప్పుడు కూడా ఉండదు. మీరు ఎప్పుడు ఫస్ట్ ఫుల్ ఫోకస్ స్టడీ మీద పెట్టాలి. నాకైతే అది చాలా మైనస్ పాయింట్ అయింది ఫస్ట్ టైం. ఎగ్జామ్కి వెళ్ళిన తర్వాత అయితే నిజంగా మీరు నమ్మరు, my hands were shivering like anything in my first attempt NEET. When invigilator coming and taking my OMR sheet, that was like full of sweat. You don't believe that even my hands are shivering like anything.
hello! ఆ! ఇప్పుడు ఇంట్లో జరుగుతుందండి. ఆ!
And long term really taught me so many things.
పడుతూ పోదాం. చేస్తాను నేను ఫోన్ చేస్తాను.
I have to thank God for this. And then my parents. My dad health చెప్పాలంటే ఒక 2 years back he is very healthy and he is very good. But ఎప్పుడైతే when I started preparing for this NEET, it is a very big fearful factor for me. We used to join him in hospital. ఈ రోజుల్లో పేరెంట్స్ చాలా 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 సపోర్టివ్గా వాళ్ళకు ఒక మంచి ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇచ్చి ఇంత మంచి ఇన్స్టిట్యూట్లో జాయిన్ చేసి చాలా బాగా చదివిస్తున్నారు. My dad has sacrificed me for so many things. నా కోసమే వాళ్ళు రాజమండ్రి కూడా రావడం జరిగింది యాక్చువల్లీ. బట్ ఒక పెద్ద స్టోన్ అని చెప్పాలి ఆయనకి. హెల్త్ కూడా చాలా నా నీట్ ప్రిపరేషన్ టైంలోనే కరెక్ట్గా ఆయన హాస్పిటల్లో జాయిన్ చేయడం, హాస్పిటల్కి వెళ్తూ మళ్ళీ వాళ్ళు ఒక 1 month 15 days హాస్పిటల్లోనే ఉన్నారు. యాక్చువల్లీ నేను కూడా అక్కడే ఉందాం అనుకున్నాను. బట్ నా ఎడ్యుకేషన్ ఎక్కడ స్పాయిల్ అవుతుందో అని వాళ్ళు నన్ను రావద్దని ఇంట్లోనే పెట్టి నా ఎడ్యుకేషన్ చాలా సపోర్ట్ చేశారు. మా డాడీ డ్రీమ్ ఏంటంటే నన్ను ఐఏఎస్ కింద చూడాలని. బట్ నాకు డాక్టర్ అంటే ఇష్టమని ఆయన నన్నే సపోర్ట్ చేసి నన్ను ఇందులో ఆకాష్లో జాయిన్ చేశారు.
He's all right now. Today కూడా, ఈరోజు కూడా he has breathing problem. He's suffering a lot, but నా కోసం అలా ఓర్చుకుని సైలెంట్గా అలా కూర్చున్నారు. He is a great father for me, I could say that. And also మా ఫాదర్కి హెల్త్ బాగాలేనప్పుడు కానీ, మా మదర్ నాకు తెలియకుండా తను చాలా కవర్ చేస్తూ, నా ఎడ్యుకేషన్కి ఎక్కడ కూడా స్పాయిలేజ్ రాకుండా చాలా చాలా సపోర్ట్ చేశారు. నా వెనకాల ఇంకా మాకు హెల్త్ ఒకటే, మాకు ఫైనాన్షియల్గా ఏం ప్రాబ్లమ్స్ లేకపోయినా హెల్త్ బట్టి నేను ఎడ్యుకేషన్గా చాలా అయ్యింది. కానీ బట్ ఫస్ట్ అటెంప్ట్లో అది ఎంత దానివల్ల ఎంత ఫీల్ అయినా సరే, సెకండ్ అటెంప్ట్లో అన్నీ ఓవర్కమ్ చేసుకుంటూ చాలా నేర్చుకుంటూ ఈసారి ఇలా మంచి మార్క్స్ తెచ్చుకోగలిగాను. టీచర్స్ గురించి చెప్పాలి ఖచ్చితంగా. ఆకాష్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వకపోతే మేబీ ఇంకెక్కడో జాయిన్ అయ్యి ఉంటే మేబీ ఇంత మంచి స్కోర్ తెచ్చుకోలేకపోతున్నాను నేను. I should thank every teacher. I have to thank, నేను ఇక్కడ ఉన్నానంటే ఈరోజు maybe botany sir Mahendra sir is the first reason. ఆయన ఈరోజు లేరు, బట్ ఇక్కడ లేరు.
కావాలి రావట్లేదు.
And also AD sir, Mahendra sir, వాళ్ళిద్దరి వల్ల నేను ఈరోజు మేజర్కి ఇక్కడ ఉన్నాను. And also chemistry sir Ganesh sir చెప్పాలంటే ఆయన కెమిస్ట్రీని ఎంత ఈజీ చేశారంటే, ఎంత టఫ్ అయినా సరే, ఆర్గానిక్ అయినా సరే ఆయన చాలా ఈజీగా చెప్పారు. ఆయన ఈజీగా నేను మొత్తం అంతా కూడా నేర్పించారు. I thank Ganesh sir a lot. Thank you.
I thank all the faculty of Aakash who helped me in build the concepts from basics. I got 696 marks in NEET 2024. I secured 529 marks in the last year, that is 2023. I thank all the faculty of Aakash who taught me in this year because they helped me in build the concepts from basics.
ముందుకెళ్ళ పదవి. Zoom చేసాంగా.
My marks in 2023 physics and chemistry was put together was 200 only, but it went to 331. The increase in marks were mainly due to the physics sir and the chemistry sir who helped me in increase the marks. Chemistry sir was a all-time motivator for me. I'm very weak in organic chemistry, but sir only teaches from even basic topics also sir teaches me. This helps me from increase my marks from 116 to 175 marks in this year. And physics sir's notes also very helpful. Together with the NCERT maps, sir notes is very helpful in quick revision for me. Actually, I'm very weak in physics. Like last year, I got only 88 marks. Because of sir only, I got this year 161 marks. I'm very proud of.
Zoology ma'am also, actually for bio students, zoology is easy, but ma'am makes it very, very easy. Ma'am's notes is very impressive that difficult topics and boring topics also makes difficult topics also turns into the simple ones. I thank you so much, ma'am.
The best.
And non-academic team of Rajahmundry branch is also very supportive. They take care of us very much. Thank you, thank you, ma'am. Sir. Krishna sir also, he's not our he's not our medical teacher. Even he is engineering teacher. Whenever we have doubts, sir take care of us very well. Thank you, sir. Ganesh sir also clear many doubts for me. This is also helped me a very lot. Thank you so much, sir. Botany ma'am, actually initially what I thought is I'm okay with the botany, so I don't want to attend the botany classes. But later I realized when I'm studying, I face very difficulty in molecular basis, photosynthesis. Then ma'am ready to teach those chapters again for me. I really thankful to ma'am. Thank you so much, ma'am. I'm grateful to your student. I'm proud of you, ma'am.
Any suggestions or any tips to prepare better, like what you followed? You can tell me. You can tell.
స్టూడెంట్స్కి టిప్స్ అంటే లైక్ మీ తను చెప్పినట్టుగానే మీరు ఏ ప్లాన్ చేసుకున్నా సరే టీచర్స్ని ఫాలో అవ్వడం అయితే ఫస్ట్ థింగ్. అంటే మనం అనుకుంటాము, ఎందుకు ఇలా చెప్తున్నారు, నాకు ఒక ప్లాన్ ఉంది కదా, నేను అది ఫాలో అయిపోతాను. కానీ అలా చేయడం వల్ల చాలామంది ఫెయిల్ అయ్యారు. నేను కూడా చాలా చూశాను. సో మీరు ఏదైనా అనుకుంటున్నారు, ఓకే మీరు దాన్నే ఫాలో అవుదాం అనుకున్నారు, బట్ ఒకసారి ఆ సబ్జెక్ట్ టీచర్ దగ్గరికి వెళ్ళి మ్యామ్ నేను ఇలా, లేదంటే సార్ నేను ఇలా చేద్దాం అనుకుంటున్నాను, is it okay or not okay అని ఒకసారి గైడ్లైన్స్ తీసుకుంటే బెటర్. అండ్ మీ అందరికీ తెలుసు NCERT is the main. And Aakash బుక్స్లో అయితే నో your NCERT, ప్రతి లెసన్ వెంటనే మనం చదివిన వెంటనే know your NCERT, true or false and assertion reasons అవి సాల్వ్ చేస్తే క్విక్ రివిజన్ అవుతుంది. అండ్ ఆల్సో మీరు every line is important for NEET students in NCERT. So మీరు అసలు ఏ లైన్ అయినా మీకు ఎక్కడైనా స్ట్రక్ అవుతుందా, గుర్తుందా లేదా అని తెలుసుకోవాలంటే మెయిన్లీ నో your NCERT. ఆ బుక్స్ అయితే మాకు చాలా యూజ్ అయ్యాయి, know your NCERT, only true or false and assertion reasons. And for chemistry you must follow NCERT.
Physics, any tips for physics, because many people are not feeling very comfortable for physics. Then I tell you should tell me.
For NEET, I think sir notes is enough. Okay, we want some theory questions also. Sir tell in class only. Class itself, if you listen very carefully, sir cover every each and every line. Even sometimes, even it is absent in sir's notes, but sir tells it. You just listen very carefully, that's it. Please follow sir's rules. Actually, in మాకు ప్రతి చాప్టర్ నుంచి సార్ హండ్రెడ్స్ ఆఫ్ క్వశ్చన్స్, చాలా క్వశ్చన్స్ సాల్వ్ చేయించేవారు, మోడల్ పేపర్స్ ప్రతి లెసన్ నుంచి కూడా. అవి మాకు దేనికి యూజ్ అయ్యాయంటే ఫర్ టైం మేనేజ్మెంట్. సార్ అలా బోర్డ్ మీద పెట్టి వెంటనే స్క్రోల్ చేసుకో, జస్ట్ 1 మినిట్ టైం ఇచ్చి స్క్రోల్ చేసేవారు. దానివల్ల మేము అనుకునే వాళ్ళు ఏంటి ఇంత టైం వేస్తున్నారని. తర్వాత ఉండే కొలది అది ఏమైందంటే మాకు టైం మేనేజ్మెంట్కి అదే పెద్ద రీజన్ ఫిజిక్స్కి అయితే. Thank you so much to everyone.
Congratulations.
Hi, నా పేరు వైష్ణవి. సో నా గురించి చెప్పాలంటే ఏం కాదు, ఇంటర్లో నేను చాలా కేర్ ఫ్రీ. మీకు చెప్తే నమ్మరు, మా క్లాస్లో అబ్బాయిల కన్నా అల్లరి మేమే చేసేవాళ్ళమని ఫుల్ కాలేజ్ పేరు ఉండేది. అంత కేర్ ఫ్రీగా ఉండేదాన్ని. మార్క్స్ అంటారా, I don't care. Even NEET రాసాక కూడా I never thought about it. I thought NEET అంటే ఏముంది, అందరూ చేస్తున్నారు కదా, ఇప్పుడు నేను చేయాలా అనుకున్నాను. చాలామందికి మీకు ఉండొచ్చు అలా థాట్, బట్ ఒకసారి రాసి వచ్చాక ఇంటికి వచ్చాక మీకు తెలుస్తుంది. అంటే ప్రపంచమంతా అంత ముందుకెళ్తుంటే మీరు ఇంకా నీట్ రాయాలా అంటే నేను సాధించాలా అని ఒక్క క్వశ్చన్ మీకు ఉన్నది అంటే you will feel that. అప్పుడు లాంగ్ టర్మ్ తీసుకోవాలి అనుకున్నా, మళ్ళీ థాట్ ఏ కాలేజ్ ఏం చేయాలి ఏంటి అని అనుకుంటారు. టైమింగ్ సరిపోతాయా, 6 వరకు చదివితే చాలా, 9 వరకు చదవాలా, 10 వరకు చదవాలని అంత ఆలోచించకండి. కరెక్ట్గా 2:30 వరకు మా సర్స్ క్లాసులు వినండి, 2:30 నుంచి వాళ్ళ గైడెన్స్ వినండి. బుక్స్ అంటారా, అన్ని బుక్స్ ఉంటాయి. You will have plenty of time. ఇంకా ఇంటర్ వాళ్ళకైతే 2 years, long term వాళ్ళకి 1 year, year age I mean time స్పాన్తో అసలు సంబంధమే ఉండదు. టైం ఉంటుంది మీకు కరెక్ట్గా యూటిలైజ్ చేసుకుంటే. It's all about ఆ మినిట్ మీరు ఏం చేశారు అన్నదే పాయింట్, కానీ ముందు ఏం చేశారు పాస్ట్ అంతా it doesn't matter. ఆ 1 year మీరు ఎంత పెట్టారు, ఆ నిమిషం ఏం చేశారు అన్నది it all about. So మీరు ఏ మినిట్ డిమోటివేట్ అయినా సరే you have teachers with you. You won't believe me, ఇంట్లో చెప్పని కూడా మేడంతో చెప్పాను. మేడం she's our mentor. మీరు చెప్తే నమ్మరు, లైక్ ఒక్కొక్కసారి ఫిజిక్స్ నిజం చెప్తున్నా, ఫిజిక్స్ అనేది ఇప్పటికీ అదే చెప్తా, నాకు నచ్చదు, అది అసలు ఏం బాగోదు చెప్పాలంటే.
అందుకనే ఒక్కొక్కసారి అన్ని చాప్టర్స్ ఒకేసారి ఎగ్జామ్ పెట్టినప్పుడు వదిలేసాను ఒకసారి అయితే, ఇంకా నాకు ఇంకా దీంతో నాకు వద్దనుకున్నాను. బట్ సార్ మళ్ళీ వచ్చి ఏంటా ఇంకా ఏం లేదు, సొంత కూతురు తిట్టినట్టు వచ్చి తిట్టేస్తారు మొహం మీద, ఆలోచించరు. వచ్చి ఒక్క మాట అంటారు, సరే ఇంక చదివేద్దాం ఎందుకులే ఇంత గొడవ అనైనా చదివేస్తాను. ఇంకా గణేష్ సార్ అంటే you won't even believe me, వాళ్ళు సొంత కూతురులా ఫీల్ అవుతారు మిమ్మల్ని. వాళ్ళు ఎవరో సరే ఎవరో వచ్చారు, ఓకే ఈ అమ్మాయికి మార్క్స్ వస్తుంది, ఈ అమ్మాయిని చూద్దాం, ఇంకొకరిని వదిలేద్దాం, అలా ఏమి ఉండదు. ఈరోజు నిజంగా 300 వచ్చిన వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళు ఇలాగే రిసీవ్ చేసుకుంటారని అయితే మాత్రం నేను చెప్పగలను. Because they never segregated based on marks. కష్టపడే వాళ్ళకి అంతే సపోర్ట్ ఇచ్చారు. ఈవెన్ my friends వాళ్ళు చదవలేకపోయిన వాళ్ళని కూడా వచ్చి మీరు ఎక్కడ ప్రాబ్లం అవుతుంది, she is my class mentor, you won't believe me, ప్రతి బెంచ్ ప్రతి ఒక్కరిని మీరు ఏం అవ్వాలనుకుంటున్నారు, ఏంటి మీ ప్లాన్, ఏంటి ప్లానర్ చెప్పేవాళ్ళు, ఈచ్ అండ్ ఎవ్రీ స్టూడెంట్కి చెప్పడం, don't you think it's too hard? But she worked out everything. నా మెంటర్ కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను, బట్ ఈచ్ అండ్ ఎవ్రీ క్లాస్కి ఒక మెంటర్ ఉంటారు అండ్ ఎవ్రీ క్లాస్ నుంచి ఒక టాపర్ ఉన్నారు. అంటే it's the work of whole team, Aakash team. So I thank everyone, Manasa ma'am, Subrahmanyam sir, Ganesh sir and Manjari ma'am అని మాకు ఉండేవాళ్ళు. She is not here now and I really thank her. And ఇంకొక madam Praneetha ma'am, she is my another physics ma'am. She used to sit with me for whole time. నేను తినేసేదాన్ని ఆవిడనైతే, ఫోన్ చేసి కూడా ఒక్కొక్కసారి నాకు వద్దు మ్యామ్ అనేదాన్ని. She used to guide me a lot. These were the people who even supported me morally. NEET is not about study. అంటే మీరు రోజంతా చదివారు కానీ మీలో కాన్ఫిడెన్స్ లేని రోజు, or else when you're not very determined or confidence మీకు లేదు అంటే you have to come and build up it first. మీలో కాన్ఫిడెన్స్ లేదు అంటే ఫస్ట్ అది బిల్డప్ చేసుకోండి. ఎందుకంటే 720కి అందరూ చదివినా కూడా కొంతమందికి రాదు, because వాళ్ళకి అది కాన్ఫిడెన్స్ లెవెల్ ఉండదు. మీరు ఫస్ట్ కాన్ఫిడెంట్గా ఉండాలి, సెల్ఫ్ మోటివేటెడ్గా ఉండాలి. If you don't have anything, don't feel bad. You have lectures here. మీరు వాళ్ళని నమ్మండి, అంతే చాలు, అంతకు మించి ఏం చేయక్కర్లేదు. ప్లానర్ ఒక్కొక్కసారి అఫ్కోర్స్ ఎవ్రీ వన్ మేమైనా సరే, ఈవెన్ లాంగ్ టర్మ్ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు నా ఫ్రెండ్స్ ఎవరో ఒకరిని ఏదో ఒక పాయింట్లో తిట్టుకుంటాం, it's common. So అక్కడితో ఆగిపోయి అదే క్యారీ ఆన్ చేయకండి, సీ the good and మీకున్నది హ్యాపీగా ఫీల్ అవ్వాలి. ఇంకా ఇంటర్ వాళ్ళు మీరు మాలా తప్పు చేయరని అనుకుంటున్నాను. మేము ఇంటర్ వేస్ట్ చేసుకున్నాము అని మేము ఎంతమంది ప్రతిసారి ఫీల్ అయిన రోజులు ఉంటాయి. So you don't waste your time. So అంతే చెప్పగలను. And I really thank my parents also. అంటే నన్ను నమ్మి ఇంకోసారి లాంగ్ టర్మ్కి తీసుకొచ్చారు. And I thank God, might be అనుకున్న దానికన్నా కొంచెం మంచి మార్క్స్ ఇచ్చాడు. So thank you.
Year వాళ్ళు, you want to leave, you can leave. Plus first year.
First year, all those who are standing,
First year వాళ్ళని పంపించేస్తాం.
standing for so long time.
Faculty for supporting me. I would like to thank my parents and my grandparents who supported me. First of all ఏంటంటే, ఫస్ట్ భయపడకండి. ఫస్ట్ దేనికి అంటే, నేను లాంగ్ టర్మ్ తీసుకోవాలా, ఎవరేమనుకుంటారు, నేను ఇలా వన్ ఇయర్ ఏం చదవకుండా ఆగిపోతే ఎవరేమనుకుంటారని మనం దానివల్ల ఎఫెక్ట్ అవ్వకూడదు. మనకి ఎలాగంటే మన గోల్ ఏంటి, దాన్ని బట్టి మనం ముందుకు వెళ్ళాలి. కానీ ఎవరేమనుకుంటారని మాత్రం ఆగిపోకండి ఎక్కడ. సో ఫస్ట్ నేను ఏమనుకున్నానంటే, లాంగ్ టర్మ్ జాయిన్ అయ్యేటప్పుడు ఏ కాలేజ్లో జాయిన్ అవ్వాలి, ఏ కాలేజ్లో జాయిన్ అవుతే ఎలా ఉంటుంది, లైక్ బాగుంటుందా, నాకు సీట్ వస్తుందా కాలేజ్లో జాయిన్ అయిన తర్వాత కూడా అని అప్పుడు డౌట్ వస్తే మా ఫ్రెండ్స్ సజెషన్ వల్ల ఈ ఆకాష్లో జాయిన్ అయ్యాను నేను. జాయిన్ అయిన తర్వాత కూడా నాకు చాలా డౌట్ ఉండేది, అంటే లైక్ నా దాకా వస్తారా, నేను యావరేజ్ స్టూడెంట్నే, నా దాకా వస్తారా అందరూ, టాపర్స్నే పట్టించుకుంటారు కదా, నన్ను ఎందుకు పట్టించుకుంటారని ఆ థాట్తో వచ్చాను నేను. కానీ అది మొత్తం చేంజ్ చేశారు టీచర్స్ అందరూ, అందరినీ సరిగ్గానే పట్టించుకున్నారు. లైక్ చదివే వాళ్ళని చదవని వాళ్ళని సపరేట్ చేసి కాకుండా అందరినీ బాగా పట్టించుకున్నారు. సో మేము ఇక్కడ ఉన్నామంటే టీచర్స్ వల్లే, వాళ్ళ గైడెన్స్ వల్లే. అండ్ మా పేరెంట్స్ గురించి ఏం చెప్పాలంటే, సేమ్ రోషిని లాగే మా ఫాదర్ హెల్త్ అస్సలు బాగాలేదు. బైపీసీ నేను సెకండ్ ఇయర్ అయిపోయిన తర్వాత అగ్రికల్చర్కి వెళ్దాం అనుకున్నాను. కానీ మా డాడీకి హార్ట్ స్ట్రోక్ వచ్చింది. డాడీకి హార్ట్ స్ట్రోక్ 3 టైమ్స్ వచ్చింది, 3 టైమ్స్ వచ్చింది. సో డాక్టర్ నేను అప్పుడు దేవుడిలా చూశాను, మా డాడీని బతికించిన డాక్టర్ని. సో నన్ను కూడా అలాగే చూడాలని నేను ఈ డాక్టర్. నాకు అసలు చాలా ఫైనాన్షియల్ క్రైసిస్ వచ్చినాయి. అప్పుడు మా గ్రాండ్ పేరెంట్స్ మాకు తోడుగా ఉన్నారు. సో మీ గోల్ మీకు ఎంత గట్టిదైతే అందరూ nature also will support you. So follow your goal. Thank you.
I'm Alekhya and I scored 607 marks. And first I would like to thank my parents and all the faculty of Aakash for helping me a lot. And నేను మెయిన్గా ఇక్కడ అడ్మిషన్ అయిన రోజు ఫిజిక్స్ సార్ మాట్లాడారు. నాకు ఇయర్ స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా, అంటే నాకు లాస్ట్ మాక్ టెస్ట్లో తక్కువ మార్క్స్ వచ్చినప్పుడు కూడా స్టే పాజిటివ్ అని నాకు ఎక్కువ ఇన్స్పిరేషన్ ఇచ్చింది ఫిజిక్స్ సార్. ఖచ్చితంగా చెప్పగలను. అందరూ ఫస్ట్ టీచర్స్ని ఫాలో అయిపోండి. నేను ఫస్ట్ టైం చేసిన మిస్టేక్ అదే. నెక్స్ట్ టైం వాళ్ళు చెప్పింది పిన్ టు పాయింట్ విన్నాను, అదే ఇక్కడ నాకు బాగా హెల్ప్ అయింది. అండ్ కెమిస్ట్రీ సార్ నిజంగా చెప్పాలంటే మనం ఒక పాయింట్ కోసం డౌట్కి వెళ్తే ఆ చుట్టూ ఉన్న కాన్సెప్ట్ అంతా చెప్తారు మనకి.
చాలా హెల్ప్ అవుతుంది అది. And Manasa ma'am and Manjari ma'am బయోలో బాగా హెల్ప్ చేశారు. చిన్న డౌట్ అడిగినా సరే అది చాలా బాగా చెప్తారు బేసిక్స్ నుంచి. అండ్ మా పేరెంట్స్ గురించి చెప్పాలంటే మా ఫాదర్ మెయిన్గా నాకు తక్కువ వచ్చినప్పుడు నేను డిప్రెస్ అయినా సరే ఆయన అసలు పర్లేదు నెక్స్ట్ టైం ఇంకా పెంచుకో అని ఎప్పుడైనా సరే పెంచేవారు తప్ప నా కాన్ఫిడెన్స్ని ఎప్పుడు తగ్గించేవారు కాదు. అండ్ మా మదర్ బాగా సపోర్ట్ చేసేవారు. ఎప్పుడు మార్క్స్ తక్కువ వస్తే తిడతారు అనుకుంటారు తప్ప నాకు ఎప్పుడు మార్క్స్ తక్కువ వచ్చినా తిట్టేవారు కాదు. ఎప్పుడు లాస్ట్ వరకు కూడా నా మార్క్ టెస్ట్లో తక్కువ వచ్చినా సరే వాళ్ళు నీట్లో వస్తుందని చెప్పేవారే తప్ప ఎప్పుడు నన్ను తగ్గించి మాట్లాడలేదు. And my faculty also last mock టెస్ట్లో కూడా ఫిజిక్స్ సార్ వచ్చి నీకు ఫిజిక్స్లో తగ్గుతున్నాయి అనుకోకమ్మా, నీకు నీట్లో ఎక్కువ వస్తాయని చెప్పేవారు. ప్రతిసారి మోటివేషన్ ఇచ్చేవారు. Thank you.
తను చెప్పినట్టే ఫిజిక్స్ నిజంగా నోట్స్ అనేది చాలా క్లియర్ కట్గా ఉంటుంది. మేము అనుకున్న ఇంత షార్ట్గా ఉంది నోట్స్ ఇది సరిపోద్దా అని, కానీ అవుట్ ఆఫ్ అయితే ఏది రాదు. మనకి ఏదైనా ఒకవేళ లైన్స్ ఏమైనా కావాలంటే ఖచ్చితంగా ఎన్సీఈఆర్టీ మ్యాప్స్ నుంచే చూసుకోవచ్చు. Thank you so much physics sir. I thank you so much. తను చెప్పినట్టే ఫిజిక్స్ నిజంగా నోట్స్ అనేది చాలా క్లియర్ కట్గా ఉంటుంది. మేము అనుకున్న ఇంత షార్ట్గా ఉంది నోట్స్ ఇది సరిపోద్దా అని, కానీ అవుట్ ఆఫ్ అయితే ఏది రాదు. మనకి ఏదైనా ఒకవేళ లైన్స్ ఏమైనా కావాలంటే ఖచ్చితంగా ఎన్సీఈఆర్టీ మ్యాప్స్ నుంచే చూసుకోవచ్చు. Thank you so much physics sir.